ఒకే రోజు మూడు పార్టీలు మారిన వ్యక్తి మైనంపల్లి అని పాల సాయిరాం విమర్శించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మైనంపల్లి హన్మంతరావు సంస్కారం లేకుండా మాట్లాడితే సహించేదే లేదని అన్నారు. పచ్చని సిద్దిపేటకు దండయాత్రలాగా కాంగ్రెస్ శ్రేణులు వచ్చారని సాయిరాం తెలిపారు. నిన్న జరిగిన సమావేశంలో కాంగ్రెస్ నాయకులు ప్రజలకు ఎలాంటి సందేశం ఇచ్చారని, సినిమాటిక్ ధోరణిని ప్రదర్శించారని బీఆర్ఎస్ నాయకులు మచ్చ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. కాంగ్రెస్ పార్టీది గూండా సంస్కృతి అని విమర్శించారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక సినిమాటిక్ హీరో లాగా ఒక ర్యాలీ చేసి మా సిద్దిపేట పచ్చని సిద్దిపేట మీద దండయాత్రలాగా వచ్చిన ర్యాలీ పట్ల నిన్న వాళ్ళు అనుసరించిన వైఖరి, వాళ్ళు చేసిన వ్యాఖ్యల పట్ల మా నిరసనను, ఖండనను తెలియడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాం. అయితే మైనంపల్లి హనుమంతరావు గారికి అదే రకంగా నిన్నటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఫస్ట్ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మన సిద్దిపేటలో మాకంటే మొదలు మా పార్టీ గుర్తును విస్తృతంగా ప్రచారం చేసినందుకు వాళ్ళకు మొట్టమొదటి ధన్యవాదాలు. ఎందుకంటే మా పార్టీ గుర్తు కారు, హైదరాబాద్ నుంచి ఇందాక మా పార్టీ గుర్తును బాగా ప్రచారం చేసినందుకు ఫస్ట్ వాళ్ళకు కృతజ్ఞతలు. ఒక ప్రజల మీద ఏదో అహంకార ధోరణి ప్రదర్శించేటందుకు తప్ప ఆ ర్యాలీలో ఓ పార్టీ శ్రేణులకు సందేశం ఇచ్చినట్టు కానీ, లేదా ప్రజలకేమో తెలిపినట్టు కానీ, వాళ్ళ పార్టీ విధానాలు కనీసం చెప్పింది కూడా లేదు. నేనైతే ఇక్కడికి అబ్జర్వ్ చేసినా, మేము ఎక్కడ ఏదైనా మా పార్టీలో సంస్కృతి ఎక్కడికైనా పోతే మా పార్టీ నాయకులు, దివంగత నేతలు, లేకుంటే జాతీయ నాయకులు ఉంటే కనీసం స్మరించుకొని దండం పెడతాం. పోతుండగా ఉన్న తువ్వలో అంబేద్కర్కు దండేసిన తెలివి లేదు. మీరు చెప్పే ఇందిరమ్మ రాజ్యం ఎదురుగా నిలబడి ఎదుర ఇందిరమ్మ ఉంటే కూడా ఒక ఇందిరమ్మను కలిసి ద స్మరించింది కూడా లేదు. అంబేద్కర్నో ఇట్లాంటి వాళ్ళను చూడకుండానే వెళ్ళిపోయి అంత సినిమాటిక్ రౌడీ ధోరణి ప్రదర్శించిందే ఉన్న తప్ప ప్రజలకు చేసింది ఏం లేదు. ఇక హరీష్ రావు గారు గత రెండు దశాబ్దాలుగా తను కలగని కేసీఆర్ నిర్దేశంలో దిశానిర్దేశం చేసినట్టు మా పార్టీ నేతృత్వంలో, ప్రభుత్వం నేతృత్వంలో కేసీఆర్ ఆలోచనలకు అనుగుణంగా సిద్దిపేటకు చేసిన అభివృద్ధిని చూడాలంటే వారానికి రెండు రోజులు కాదు, వారానికి వారం ఉన్నా కూడా సరిపోదు. కాబట్టి ఖచ్చితంగా ఉండాలనే కోరుకుంటున్నాం. ఇక పోతే ఇక్కడి కార్యకర్తలను మేం దాడులు చేస్తారని అన్నారు. అసలు దాడులు ఈ గూండా సంస్కృతే కాంగ్రెస్ పార్టీది. కాబట్టి మేం దాడులు చేస్తామని చెప్పి భయపడడం వాళ్ళ ఒక ఐడెంటిటీ క్రైసిస్కు నిదర్శనం.